ప్రేమ స్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. మిత్రులారా, ఈరోజు స్వాధిష్ఠాన చక్ర మార్గదర్శక ధ్యానానికి మీకు స్వాగతం పలుకుతున్నాను. చక్కని స్థిరమైన సుఖమైన ఆసనములో కూర్చొని వ్రేళ్ళల్లో వ్రేలు పెట్టుకొని కాళ్ళు క్రాస్ చేసుకొని చక్కని చిరునవ్వుతో రెండు కళ్ళు హాయిగా మూసుకుంటున్నారు. ఒక దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకొని నెమ్మదిగా శ్వాసని బయటికి విడిచిపెడుతూ శ్రద్ధతో శ్వాసపై అవగాహనను తీసుకురండి. స్వాధిష్ఠాన చక్ర ధ్యానములోనికి ప్రవేశించే ముందు సంక్షిప్తంగా ఈ చక్రము మీద అవగాహనను తెచ్చుకుందాం. స్వాధిష్ఠాన చక్రము లేదా సేక్రల్ చక్ర అనేది మన శరీరంలో ముఖ్యంగా చెప్పుకునే 7 శక్తి కేంద్రాలలో రెండవ శక్తి కేంద్రం. ఇది నాభి క్రింద కటిబంధ ప్రాంతములో స్థితమై ఉంటుంది. ఈ చక్రము నీటి తత్వానికి సంబంధించినది. అందువల్ల ఇది ప్రవాహము, సృజనాత్మకత, భావోద్వేగాలు మరియు ఆనందానికి ప్రతీక. ఈ చక్రము మనలోని సృజనాత్మక శక్తిని, సంబంధాలలో ప్రేమను మరియు జీవనానందాన్ని ప్రేరేపిస్తుంది. ఇది సమతుల్యముగా ఉన్నప్పుడు మనము భావోద్వేగపరంగా స్వేచ్ఛగా, సృజనాత్మకంగా, ఆనందభరితంగా ఉంటాము. అయితే ఈ చక్రములోకి శక్తి ప్రవాహము మనలో ఉన్న అపరాధ భావము అడ్డుకుంటుంది. అది మనకు ఆనందం పొందటములో, స్వీయ వ్యక్తీకరణలో మరియు జీవన ప్రవాహాన్ని ఆస్వాదించడంలో అడ్డంకి కలిగిస్తుంది. స్వాధిష్ఠాన చక్రాన్ని సమతుల్యం చేయటము ద్వారా మనము భావోద్వేగ శాంతి, సృజనాత్మక ప్రవాహము మరియు జీవితంలో ఆనందభరిత అనుభూతి పొందగలుగుతాము. ఈరోజు ధ్యానంలో మనము దీర్ఘమైన శ్వాసలతో ప్రారంభించి తరువాత మన దృష్టిని స్వాధిష్ఠాన చక్రము ఉన్న ప్రాంతముపై కేంద్రీకరించి దానిపై అవగాహన పెంచుకొని సంపూర్ణమైన ఎరుకతో బీజ మంత్ర శక్తితో ఈ చక్రము యొక్క శక్తి ప్రవాహాన్ని పునరుద్ధరించుకుందాం. చివరిగా స్వాధిష్ఠాన చక్రానికి అనుకూలమైన సానుకూల ధృవీకరణల ద్వారా చక్కని ఆవృతలతో కూడిన సంగీతముతో నిశ్శబ్ద ధ్యానంలోకి ప్రవేశిద్దాం.
ధ్యానం ప్రారంభించే ముందు మీరు సౌకర్యవంతమైన స్థితిలో కూర్చున్నారని నిర్ధారణ చేసుకోండి. ఒక దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకొని నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు. ప్రతి శ్వాసతో మీ శరీరము ఎలా కదులుతుందో గమనించండి. మీరు శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ ఛాతీ మరియు కడుపు ఎలా విస్తరిస్తుందో గమనించండి. మరియు శ్వాస విడిచిపెడుతున్నప్పుడు విశ్రాంతి అనుభూతిని పొందండి. మరి ఒక్కసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి. ఇప్పుడు సహజంగా జరిగే శ్వాసను మాత్రమే గమనిస్తున్నారు. లోపలికి వెళ్తున్న శ్వాస, బయటికి వస్తున్న శ్వాస, లోపలికి వెళ్తున్న ప్రతి శ్వాసను, బయటికి వస్తున్న ప్రతి శ్వాసను ఎంతో శ్రద్ధగా గమనిస్తున్నారు. శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు నాసికా గోడల లోపల స్పర్శను గమనిస్తున్నారు. అలాగే శ్వాస బయటికి వచ్చినప్పుడు నాసికా ద్వారాల వద్ద స్పర్శను గమనిస్తున్నారు. శ్వాసని గమనించగా గమనించగా శ్వాస చిన్నదై భ్రూమధ్యములో కలిసి ఒక చక్కని స్థితికి చేరుకొని శ్వాసతో ఒకటైపోయి ఎటువంటి ఆలోచనలు లేని స్థితికి చేరుకోవటాన్ని గమనించండి. ఎప్పుడైతే ఎటువంటి ఆలోచన రహిత ఆలోచనలు లేని స్థితికి చేరుకుంటారో అప్పుడు అనంతమైన విశ్వశక్తిని మీ తలపైన ఉన్న బ్రహ్మరంధ్రము ద్వారా శరీరము లోపలికి తీసుకోవటాన్ని గమనించండి. శరీరము లోపలికి ఆ విశ్వశక్తి ప్రవేశించి మూల మూలలా ఆ వ్యాప్తిని, ఆ వ్యాపకాన్ని అనుభూతి చెందండి. శక్తి వ్యాపకాన్ని అనుభూతి చెందండి.
ఇప్పుడు శరీరమంతా తల పై భాగము నుండి కాళ్ళ వ్రేళ్ళ చివరి దాకా చక్కగా విశ్రాంతి పరుస్తున్నారు. శరీరమంతా అద్భుతంగా విశ్రాంతి స్థితిలో ఉండడాన్ని కూడా మీరు గుర్తించండి. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ, శ్వాస తీసుకుంటున్నప్పుడు సృజనాత్మక శక్తి నాలో ప్రవేశించనివ్వు. ఆ విశ్వము ద్వారా వస్తున్న ఆ శక్తి ద్వారా సృజనాత్మక శక్తిని నీ లోపలికి ప్రవేశింపచేస్తున్నావు. అలాగే శ్వాసని బయటికి విడిచిపెడుతున్నప్పుడు మీలో ఉన్న భయాన్ని మరియు నియంత్రణ అవసరాన్ని విడిచిపెడుతున్నారు. ఇప్పుడు మీ దృష్టిని స్వాధిష్టాన చక్రము వైపు తీసుకువెళ్ళండి. స్వాధిష్టాన చక్రము నాభికి కొంచెము దిగువన మీ దిగువ ఉదరములో వెచ్చని నారింజ రంగు కాంతిని ప్రకాశింపచేయటాన్ని గమనించండి. ప్రతి ఉచ్ఛ్వాసతో ఈ కాంతి మరింత ప్రకాశవంతంగా మరియు శక్తివంతంగా పెరగటానికి అనుమతినివ్వండి. అలానే ప్రతి నిశ్వాసతో చీకటి లేదా ప్రతికూలత యొక్క అవశేషాలను విడుదల చేయండి. అవి శూన్యములో కరిగిపోయేలా చేయండి. మీరు తీసుకుంటున్న ప్రతి శ్వాసతో చక్రం యొక్క కాంతి ప్రకాశవంతంగా మరియు మరింత శక్తివంతంగా పెరుగుతూ ఉన్నప్పుడు దాని పరివర్తన శక్తి మీ యొక్క శక్తిని మరింత పునరుద్ధరణ చేయటాన్ని గమనించండి. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి. దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకుంటున్నప్పుడు ఆ విశ్వము నుండి ఆనందాన్ని, సౌందర్యాన్ని, సమతుల్యతను స్వీకరించండి. అలాగే శ్వాస బయటికి విడిచిపెడుతున్నప్పుడు ఆ ఆనందాలను నిరోధించే శక్తులను చక్కగా విడిచిపెట్టేయండి, బయటకు వదిలివేయండి.
మీ దిగువ బొడ్డు అంతటా త్రికోణ చక్రశక్తి ప్రసరిస్తూ ఉండటాన్ని అనుభూతి చెందండి. మీ ప్రతి శ్వాసతో ఈ కాంతి ప్రకాశవంతంగా మరియు శక్తివంతంగా పెరగనివ్వండి. మీ మొత్తము కటి ప్రాంతాన్ని దాని వైద్యశక్తితో నింపండి. నిండటాన్ని మీరు గుర్తించండి. మీరు లోతుగా శ్వాస తీసుకుంటూనే స్వాధిష్ఠాన చక్రం యొక్క కదలికలను గమనించండి. మీ శరీరము గుండా ప్రవహించే సున్నితమైన శక్తి ప్రవాహంలో ఈ స్వాధిష్ఠాన చక్రం యొక్క శక్తి మేల్కోవటాన్ని గుర్తించండి. దాని ప్రశాంతమైన ఉనికి స్తబ్దంగా ఉన్న లేదా నిరోధించబడిన శక్తిని కరిగించి సృజనాత్మక మరియు భావోద్వేగ శక్తిని స్వేచ్ఛగా ప్రవహించేలా చేస్తుంది. మీ స్వాధిష్ఠాన చక్రము సమతుల్యతలోకి వచ్చినప్పుడు వెచ్చదనము మరియు తేజస్సు యొక్క అనుభూతులను స్వీకరించండి. మిత్రులారా, మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకొని నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెట్టండి. శ్వాస లోపలికి తీసుకుంటున్నప్పుడు మీ భావాలను పూర్తిగా అనుభవించే శక్తిని విశ్వము నుంచి తీసుకుంటున్నారు. అలాగే శ్వాసని బయటికి విడిచిపెడుతున్నప్పుడు జీవిత ప్రవాహముతో హాయిగా కలిసిపోవటాన్ని మీరు గుర్తిస్తున్నారు. అలాగే ప్రతి ఉచ్ఛ్వాసతో విశ్వము నుండి సృజనాత్మకత, అభిరుచి మరియు ఆనందాన్ని పొందటాన్ని గమనిస్తున్నారు. అలాగే ప్రతి నిశ్వాసతో శరీరాన్ని ఒక విశ్రాంతి స్థితిలో ఉండటాన్ని కూడా మీరు గుర్తిస్తున్నారు. సానుకూల శక్తులు మీ స్వాధిష్టాన చక్రాన్ని పోషించడానికి మరియు ప్రేరేపించటానికి అనుమతినివ్వండి. ప్రతి శ్వాసతో మీ స్వీయ వ్యక్తీకరణకు మరియు జీవితాన్ని ఆస్వాదించడానికి ఆటంకము కలిగించే ఏవైనా అపరాధ భావాలు, సిగ్గు లేదా నిరోధాన్ని విడుదల చేయండి.
మీకు ఇకపై సేవ చేయని ఏవైనా భావోద్వేగాలు మరియు పరిమిత నమ్మకాలను వదిలివేయండి. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకుంటున్నప్పుడు ప్రేమను, ఆనందాన్ని ఆ విశ్వము నుంచి చక్కగా లోపలికి తీసుకుంటున్నారు. అలాగే నెమ్మదిగా శ్వాస విడిచిపెడుతున్నప్పుడు అవి విశ్వము నుంచి తీసుకునే శక్తిని నిరోధించే భావాలను విడుదల చేస్తున్నారు. మీ స్వాధిష్టాన చక్రములో మీరు అనుభూతి చెందుతున్న ఉద్రిక్తత లేదా ప్రతిఘటన యొక్క ఏవైనా రంగాలపై సున్నితంగా మీ దృష్టిని తీసుకురండి. చక్కని సహజమైన శ్వాసను గమనిస్తూ ఎటువంటి తీర్పులు లేకుండా, ఎటువంటి ప్రతిఘటనలు లేకుండా ఈ అనుభూతులపై సంపూర్ణ ఎరుకను ఉంచి కరుణ మరియు అంగీకారంతో వాటిని లోపలికి శ్వాసించండి. మీ స్వాధిష్టాన చక్రం యొక్క స్వస్థత కాంతిని సున్నితంగా గమనించండి. ఇప్పుడు మనము గ్రహించే బీజాక్షర మంత్రశక్తి ద్వారా శక్తి స్వేచ్ఛగా మరియు ఎటువంటి అడ్డంకులు లేకుండా ప్రవహించటానికి వీలు కల్పించండి. దానికి ఏవైనా అడ్డంకులు ఉన్నా వాటిని కరిగించి ఆ ప్రవాహాన్ని ఆనందంగా స్వీకరించండి. ఇప్పుడు బీజాక్షర మంత్రశక్తిని గ్రహించండి. ప్రశాంత స్థితిలో ఈ మంత్రశక్తిని లోపలికి మీరు ఆహ్వానిస్తున్నారు. వం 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 వం.
వం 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 వం. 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 వం.
వం. ఇప్పుడు చక్కటి మంత్రశక్తి ద్వారా మీరు మీ స్వాధిష్టాన చక్రశక్తిని ఎంతో పునరుద్ధరణ చేసుకొని ఆ శక్తి ప్రవాహాన్ని, ఆ చక్రం యొక్క సక్రియను చక్కగా గమనిస్తున్నారు. ఇప్పుడు ధృవీకరణల శక్తి స్వాధిష్టాన చక్రమును మరింత బలోపేతము చేయటానికి మనము అనుమతిస్తున్నాము. ఈ సానుకూల ధృవీకరణలను మీ మనస్సులో నిశ్శబ్దంగా ధృవీకరించుకోండి, పునరావృతము చేసుకోండి. నేను సృజనాత్మక మరియు ఉద్వేగభరితమైన జీవిని. నా ఇంద్రియాలను నేను స్వీకరిస్తున్నాను మరియు నా భావోద్వేగాలను స్వేచ్ఛగా వ్యక్తపరుస్తున్నాను. నా జీవితంలోని ప్రతి అంశలోనూ సంతోషము మరియు ఆనందాన్ని అనుభవించటానికి నేను నన్ను అనుమతిస్తున్నాను. నా స్వాధిష్టాన చక్రము యొక్క జ్ఞానముపై నాకు అపారమైన నమ్మకము ఉంది. ప్రతి పునరావృతముతో మీ స్వాధిష్టాన చక్రం యొక్క శక్తి పెరగటాన్ని గమనించండి ఓ నా స్నేహితులారా. శక్తి పెరిగి దాని ఎంత చక్కగా అది వికసిస్తుందన్నది కూడా మీరు గుర్తిస్తున్నారు. గుర్తిస్తూ ఒక దీర్ఘమైన శ్వాస లోపలికి హాయిగా తీసుకుంటూ నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు. ఇప్పుడు మీ స్వాధిష్టాన చక్రం యొక్క వెచ్చదనము మరియు ఆ ప్రకాశములో మునిగిపోవటానికి కొన్ని క్షణాలు కేటాయించండి. మీలో నివసించే తేజస్సు మరియు సృజనాత్మకతకు కృతజ్ఞతతో ఉంటూ ఆ స్వాధిష్టాన చక్ర ధ్యానము దాని మీద దృష్టి పెట్టి చక్కగా చేస్తున్నారు.
ఇప్పుడు మీరు జీవితంలో పొందే ఎన్నో బహుమతులు మరియు దాని ఆనందాల పట్ల లోతైన కృతజ్ఞత మరియు ప్రశంసలతో నిండి ఉండటాన్ని మిమ్మల్ని మీరు అనుమతించండి. అనుమతిస్తూ ఒక దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకోండి. నెమ్మదిగా శ్వాసను బయటికి విడిచిపెడుతున్నారు. ఆఖరి ఒక్క నిమిషం. నెమ్మదిగా మీ అవగాహనను మీ భౌతిక శరీరానికి సున్నితంగా తీసుకువస్తున్నారు. మీరు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారో అప్పుడు రెండు చేతులను విడదీసి నెమ్మదిగా ఆ చేతులను కంటి మీద పెట్టుకొని ఆ చేతుల ద్వారా వస్తున్న ఆ శక్తిని కళ్ళ ద్వారా గ్రహించి శరీరం లోపలికి చక్కగా పంపించటాన్ని గమనించండి. కళ్ళ మీద చేతులు పెట్టి 3, 2, 1, 0. ఎప్పుడు సిద్ధంగా ఉన్నారో కళ్ళు తెరవకుండా నమస్కార ముద్ర. స్వీయ వ్యక్తీకరణ, సంతృప్తి మరియు ఆనందము వైపు మీ ప్రయాణంలో మిమ్మల్ని నడిపించటానికి మీ స్వాధిష్టాన చక్రము యొక్క శక్తిపై నమ్మకము ఉంచుతూ మీ స్వాధిష్టాన చక్రముతో అనుసంధానం అవ్వటానికి ఈ సమయాన్ని, ఇంత చక్కటి సమయాన్ని తీసుకున్నందుకు ఆ విశ్వానికి మరియు మీకు మీరు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మరియు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారో అప్పుడు నెమ్మదిగా చక్కని చిరునవ్వుతో రెండు కళ్ళు ఓపెన్ చేస్తున్నారు. కళ్ళు తెరవండి. ఈ స్వాధిష్టాన చక్ర ధ్యానముతో మీకు అవసరము వచ్చినప్పుడల్లా మీ సృజనాత్మక మరియు ఇంద్రియ శక్తితో అనుసంధానము కావచ్చని గుర్తించండి. మరి ఒక్కసారి ఈ స్వాధిష్టాన చక్రముతో మీరు అనుసంధానము అయినందుకు మిమ్మల్ని మీరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత చక్కటి సమయాన్ని మీరు వెచ్చించినందుకు మీకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you and thank you.